Rama Lakshmana Janaki
జై బోలో హనుమాన్కి,
Rama Lakshmana Janaki.
జై బోలో హనుమాన్కి.
జన్మించిన దేశం చోట ఇప్పుడు రామ మందిరం నిర్మించినందుకు గాను ఇప్పుడు ప్రతి ఇంటికి అక్షింతల కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు ఇరవై రెండు తారీఖు నాడు అక్కడ గుడి నిర్మాణం జరుగుతుంది. ఆ రోజు ఈ అక్షింతల్ని పూజ చేసి విగ్రహ ప్రతిష్టాపన జరుగుతుంది.
విగ్రహ ప్రతిష్టాపన.
ఆ రోజు ఈ అక్షింతల్ని పూజ చేసి నెత్తిపైన చల్లుకొని ప్రతి గుళ్ళో కూడా పూజలు కూడా వాడుకోవచ్చు వీటిని దీపాలకు అన్నిటికీ. ఆ రోజు ఇంకొక ఐదు దీపాలు ముట్టించి ఇంటి ముందర పెట్టేసేయండి. ఆ రోజు దీపావళి లాగా సెలబ్రేషన్ చేసుకోవాలి. ఎందుకంటే ఆ రోజే కదా ఇంకా రాములవారు అనేది గుడి నిర్మిస్తున్నారు కాబట్టి ఆ రోజు విగ్రహ ప్రతిష్టాపన జరుగుతుంది కాబట్టి మనకు హిందువులకు ఆ రోజు గొప్ప విశేష దినం కాబట్టి మనము దీపావళి లాగా జరుపుకోవాలి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్కి,
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్కి, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, Ayodhya శ్రీరామ్ కి Ayodhya శ్రీరామ్ కి.
జై జై.
రామ లక్ష్మణ జానకి.
జై బోలో హనుమాన్కి.
ఇందు మూలంగా అందరికీ తెలియజేయనిది ఏమనగా ayodhya లో శ్రీరామ మందిర నిర్మాణం గురించి జరుగుతున్న విధంగా ఇరవై రెండవ తారీఖున శ్రీరాముని యొక్క విగ్రహ ప్రతిష్టాపన జరుగుతుంది. దానిలో భాగంగా ప్రతి గ్రామంలో శ్రీరాముని యొక్క ayodhya అక్షింతలు ప్రతి గ్రామ గ్రామానికి పంచడం జరిగింది. ఈ కక్లు గ్రామంలో కూడా ఈరో మూడవ తారీఖున ప్రతి ఇంటికి అక్షింతలను చేరవేయడం జరిగింది. అయితే ఈ అక్షింతలని మీ ఇంట్లో ఉన్న అక్షింతలతోని కలిపి వాటితోని పూజ చేసుకొని వాటిని మిగతా పూజలకి వాడుకోవాలని కోరుచున్నాము. అయితే ఇరవై రెండవ తారీఖు నాడు ప్రతి ఇంట్లో ఒక ఐదు దీపాలను వెలిగించి ఆ రోజు దీపావళి జరుపుకోవాలని కోరుచున్నాం. అయితే ఈ విధంగా మనకు కొన్ని సంవత్సరాలు ఒక ఐదు వందల సంవత్సరాల నుంచి మన రాముని గుడి నిర్మాణం జరగలేదు. అయితే ఈ ఇరవై రెండు తారీఖు నాడు ఆ రాముని గుడి విగ్రహం జరిగి దాంట్లో విగ్రహ ప్రతిష్టాపన జరుగుతుంది. ఆ సందర్భంగా మనం ఇరవై రెండో తారీఖు నాడు ఆ ఐదు దీపాలు వెలిగించి జరుపుకోవాలని ప్రతి ఒక్కరిని కోరుచున్నాం.
కక్లూరు గ్రామంలో వచ్చిన మన ఏమి ఇవి?
Ayodhya అక్షింతలు.
అ- Ayodhya అక్షింతలను మా కకూరు నుంచి వచ్చి మా యొక్క బృందం చేత ఇంటింటికి తిరిగి మేము మా బ్యాచ్ అంతా కకులు ఇంటింటికి తిరిగి Ayodhya రామాలయము ఓపెనింగ్ ఉన్నది ఇరవై రెండవ తారీఖున, దాని గురించి దేశవ్యాప్తంగా దాని ఈ అక్షంతలు పంచకం సందర్భంగా కకూరు వచ్చినాయి. ఆ సందర్భంగా మేము కూడా ఇంటింటికి తిరిగి చెప్పి ఇరవై రెండు తారీఖున దీపాలు ముట్టించి మన Ayodhya రాముని పండుగ చేసుకోవాలని కోరుతూ జై శ్రీరామ్.
మనం హిందువులము ఆశించిన ఇప్పటి వరకు Ayodhya మందిరము ఎప్పుడు ఎప్పుడు అనుకుంటున్న Ayodhya మందిరము ఇప్పుడు ఇరవై రెండో తారీఖు మన ముందుకు రాబోతున్నది. దానివల్ల అందరికీ
ఎంతో కరసేవకుల త్యాగ ఫలం వల్ల
అందరికి కరసేవకుల త్యాగఫలం వల్ల మనం ఎంతో కృషి వల్ల మనం సాధించినాము. ఇది మన కక్లూరు మన కక్లూరు ప్రజలకు అందరికీ నా తరపున శుభాకాంక్షలు చెప్తున్నాను.
జన్మ.
జై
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 శ్రీరామ్,
శ్రీరామ్.
శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.